Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేము మొన్న ట్రిప్కి వెళ్ళాము కదా ఫ్రెండ్స్, దాంట్లో భాగంగా అక్కడి నుంచి లంబసింగి నుంచి వాటర్ ఫాల్స్కి వెళ్ళాము. కొత్తపల్లి వాటర్ ఫాల్స్. అక్కడికి వెళ్ళేటప్పటికి లంచ్ టైం అయిపోయిందనమాట. సో ఇగోండి, ఇంటి దగ్గర నుంచి తెచ్చామని చెప్పాను కదా లంచ్. ఏంటి, పులిహోర, దద్దోజనం, దాంతోపాటు వైట్ రైస్, చికెన్ కర్రీ, మళ్ళీ చిక్కుడుకాయ ఫ్రై, టొమాటో చట్నీ ఇలాగనమాట. సో ఎవరికి ఏది నచ్చితే అలాగా అందరూ ఆ పట్టా వేసుకొని అక్కడే కూర్చొని తినేస్తున్నాం అనమాట. ఇదిగోండి చికెన్ ఫ్రై అలా పెడుతూ ఉన్నారు. సో మేమనే కాదండి, అక్కడికి వచ్చిన బోల్డ్ మంది ఇలాగే ఫుడ్ తెచ్చుకొని ఇలాగా కూర్చొని ఓ పట్టా వేసుకొని అందరూ చక్కగా తింటున్నారనమాట. సో మనకు అక్కడ అంతమందికి ఫుడ్ దొరకాలంటే దొరకదు కదా, అందుకని చెప్పేసి ఎవరి ప్లానింగ్స్లో వాళ్ళు ఉండి తెచ్చుకున్నారనమాట. ఫుడ్ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడైతే మనకి మన ఇంట్లో ఫుడ్డే బాగా నచ్చుతుంది, మంచి ఆకలిగా ఉంటుంది కదా అప్పుడు. ఇదిగోండి నేనేమో చిక్కుడుకాయ ఫ్రై తీసుకెళ్ళాను. నేను వెజిటేరియన్ కదా, సో నాన్ వెజ్ తిన్ను, అందుకని చెప్పి చిక్కుడుకాయ పచ్చడి తీసుకొని వెళ్ళి తిన్నాను అనమాట. పులిహోర, వైట్ రైస్, చిక్కుడుకాయ చట్నీ అలాగనమాట. సో నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్, తర్వాత దద్దోజనం అందరికీ ఇంకా. అని చాలా ఆకలేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి అందరూ ఇంకా ఎప్పుడై ఎప్పుడు వెళ్ళిపోదామా వాటర్ ఫాల్స్లోకి అన్నట్టుగా ఉందన్నమాట వాళ్ళ పరిస్థితి. ఇగోండి ఆ పట్టా మీద నుంచి లేచి వెళ్ళి ఇంకా భోజనాలు అయిపోయాయి, ఇంకా వాటర్ ఫాల్స్కి వెళ్దాము అని చెప్పేసి బయలుదేరాము. లేచి అసలు ఆ కార్లు చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో, అంటే పార్కింగ్ ఏరియా అనమాట. ఈ పార్కింగ్లో కార్లన్నీ పార్క్ చేశారు. ఎన్ని కార్లు ఉన్నాయో అండి, చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. చూసారా ఎన్ని కార్లు ఉన్నాయో, అంతమంది వచ్చారు. సో ఇది లెఫ్ట్ సైడ్ అలా వాటర్ ఫాల్స్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ బ్యాంబూ తోటి ఒక హట్స్ లాగా చేసి రెస్టారెంట్ అనమాట. ఇలా డిజైన్ చేశారు బ్యాంబూ స్టిక్స్ తోటి. చాలా బాగా అనిపించింది, మమ్మల్ని ఆకర్షించింది అనమాట. సో ఇది ఒకసారి చూద్దాము అని చెప్పేసి లోపలికి వెళ్ళి చూసి వచ్చాము. చాలా బాగుంది, మంచి కలర్ఫుల్గా, అంటే రిసార్ట్స్ లాగా అనమాట. బాగా అట్రాక్ట్ చేస్తుంది అనమాట, మంచి కలర్ఫుల్గా ఇక్కడికి వచ్చే వాళ్ళందరినీ కూడా అట్రాక్ట్ చేస్తుంది. ఇక్కడ రూమ్స్ అవి ఉన్నాయి, బుక్ చేసుకోవచ్చు. ఇలాగ బ్యాంబూ రూమే. సో అలాగా అది ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ మనం వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి, కానీ దారి పొడవునా ఉన్నాయండి ఈ చీకుల షాపులు. చూసారా లేడీస్ ఎలా కాలుస్తున్నారో అవి, చికెన్ పీసెస్ అన్నీ కూడా స్టిక్ పెట్టుకొని. అలా ముందుకెళ్ళిన తర్వాత బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ మీద ఇలాగా I love Kothapalli water falls అని ఉంటుంది. అక్కడ మా పాప ఫోటో దిగుతుంటే <laughs> తీశాను, వీడియో తీశాను. దట్టు మనం ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్స్ బ్రిడ్జికి వెళ్ళే ముందు మనం టికెట్ తీసుకోవాలి.
టికెట్ తీసుకొని బయలుదేరారు. ఎల్డర్స్కి అయితే సిక్స్టీ రూపీస్, చిన్న పిల్లలకి ఎల్డర్స్ అడల్ట్స్కి అయితే సిక్స్టీ, పిల్లలకైతే థర్టీ రూపీస్ అలాగనమాట. ఆ బ్రిడ్జి ఎక్కి ఇ- ఇలాగా స్టెప్స్ దిగుతూ ఉంటే ఆ వాటర్ ఫాల్స్ చూసి అసలు ముందు ఇక్కడ చూడగానే మంచి ఎక్సైట్మెంట్ వచ్చేసిందండి. ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అని చెప్పేసి. అంటే ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ వచ్చాము. మధ్యలో నేను మిస్ అయ్యాను. మా వాళ్ళందరూ ఒక టూ టైమ్స్ వచ్చి వెళ్ళారు. నేను మాత్రం మిస్ అయ్యాను. అప్పుడు నాకు కొంచెం కాలు పెయిన్గా ఉండి రాలేదు. సో చాలా ఎక్సైట్ ఫీల్ అయ్యామన్నమాట. అసలు ఎప్పుడెప్పుడు దిగుదామా, ఎప్పుడు ఆడుకుందామా వాటర్లో అని చెప్పేసి. అదిగోండి బోల్డ్ స్టెప్స్ అండి. ఆ స్టెప్స్ అన్నీ దిగి దిగేటప్పుడు బాగానే ఉంది, ఎక్కేటప్పుడు ఉంటుంది మన పని అనుకున్నాం. ఇదిగోండి మా ఫ్రెండ్స్, నేను, పవిత్ర, కళ్యాణి ఇలాగా అక్కడ వాటర్ ఫాల్ దగ్గర. అంటే దిగిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పేసి ముందే ఆ బ్రిడ్జ్ మీద ఇలా ఫొటోస్ అయ్యి తీసుకున్నాం అనమాట. వెనక వాటర్ ఫాల్ వస్తున్నప్పుడు అన్నయ్య అన్నయ్యని కూడా తీశాను. వీళ్ళు మా వారు మంచి ఫ్రెండ్స్. ఇలా పెయిర్స్తో దిగడం కూడా మాకు మంచి ఇంట్రెస్ట్ అనమాట. ఇలాగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, అన్నయ్య వాళ్ళ పవిత్ర, తర్వాత కళ్యాణి వాళ్ళ హస్బెండ్ రాలేదు, తనకి వీక్ ఆఫ్ దొరకలేదని చెప్పేసి. సో సారీ, ఇంకొక ఫ్రెండ్ అండి సరోజ, శ్రీనివాస్ గారు. వీళ్ళు కూడా వీళ్ళని కూడా ఒక ఫోటో తీసాను. దొరకడం కష్టం తర్వాత అని చెప్పేసి. ఇదిగోండి అలా కిందకి దిగిన తర్వాత ఇలాగ వాటర్ ఫాల్స్, మా పాప, మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఇలాగ వాటర్లో ఆడుకుంటూ ఉన్నారనమాట. ఉండండి మేము కూడా వస్తాము, మాకు కూడా కొంచెం ప్లేస్ ఇవ్వండి అంటే పాపం వాళ్ళు అటు జరిగారు. అటు జరిగి రండి ఆంటీ అని చెప్పేసి జరిగారు. సో నేను వచ్చి ఇక్కడ జాయిన్ అయిపోయాను. అబ్బా ఫస్ట్ వాటర్ డ్రాప్ పడితే ఉందండి, అబ్బబ్బబ్బబ్బా డీప్ ఫ్రిడ్జ్లో వాటర్ వచ్చినంత కూల్గా ఉన్నాయండి వాటర్ మాత్రం. చాలా అంటే చలిగా చలిగా. నాకు వాటర్ వస్తూ ఉన్నాయా, పైనుంచి సడన్గా ఆగిపోయింది వాటర్ ఫాల్. ఏమైందా అని చూస్తే అక్కడ ఒక బాబు పాప కూర్చొని వాటర్ ఆపేస్తారు. నాకు ఏం జరిగిందో తెలియలేదు. తర్వాత పైకి చూసేపటికి ఈ పిల్లలు, బాబు కొంచెం జరగండి అయ్యా వాటర్ వస్తాయి అంటే అప్పుడు వాళ్ళు లేవగానే మళ్ళీ వాటర్ వచ్చింది. చూసారా ఎలా వచ్చిందో. ఆ తర్వాత కూడా ఒక లేడీ, ఒక గ్రూప్ ఆఫ్ లేడీస్ అనమాట, ఫైవ్ సిక్స్ మెంబర్స్ వచ్చి అలా కూర్చున్నారు. కూర్చోగానే మాకు వాటర్ ఆగిపోయింది. ఇదేంటి సడన్గా వాటర్ ఆగిపోయిందని మళ్ళీ చూస్తే పైన పోలవరం ప్రాజెక్ట్ కట్టినట్టు కట్టారనే జోకులు అనమాట అన్నయ్య వాళ్ళు. మీకు ఎక్కడి నుంచి వస్తాయి ఇంక వాటర్, పోలవరం ప్రాజెక్ట్ కట్టారు పైన అని చెప్పేసి. భలే నవ్వుకున్నాం, మంచి సరదా సరదాగా అయిపోయిందనమాట. ఇంకా మేము బాగా పైకైతే వెళ్ళలేదండి. అవి జారిపోతూ ఉన్నాయి, పాకుడు పట్టేసి ఉన్నాయి కదా. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అందుకని చెప్పేసి బాగా పైకైతే వెళ్ళలేదు. కొంచెం మాకు ఎంతవరకు ఎక్కగలమో అంతవరకు ఎక్కేసి అలా వాటర్లో, వాటర్ ఫాల్స్లో బాగా ఎంజాయ్ చేసుకొని ఆడుకొని వచ్చామన్నమాట. ఇదిగో అన్నయ్యను మా పాప చిన్నప్పుడు ఆ సీన్ రీక్రియేట్ చేశారనమాట. ఇది కొంచెం పైన, ఇదిగో ఇక్కడ చూడసారా రెయిన్బో కనిపిస్తుంది. అందుకని చెప్పేసి అక్కడ ఒక ఫోటో. ఇదిగోండి లిఖిత, ఇలాగనమాట అందరూ ఇంక మా ఫ్యామిలీ అలా దిగామన్నమాట. ఆ రెయిన్బో కనిపించడం అంటే భలే ఉందండి. సన్లైట్ వచ్చినప్పుడు ధనా గారు, సన్లైట్ వచ్చినప్పుడు ఆ వాటర్ మీద రిఫ్లెక్ట్ అయ్యి రెయిన్బో వస్తుంది. చాలా బాగా అనిపించిందండి. అందుకని చెప్పేసి అందరం మళ్ళీ పైకి వెళ్ళి అక్కడ ఫొటోస్ దిగాము. ఇదిగోండి ఇక్కడే. కాకపోతే ఇక్కడ ఇప్పుడు రాలేదు, ఇందాక ఫోటోలో వచ్చింది. చాలా బాగుంది. ఇంక అక్కడ నుంచి పైకి ఎక్కే ప్రాసెస్ అనమాట. ఇదిగోండి కొన్ని మెట్లు ఎక్కి అలసిపోయి కూర్చొని బాబోయ్ అనిపించింది. దిగినప్పుడు ఎంజాయ్ చేసినప్పుడు బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఎక్కేటప్పుడు ఉంటుంది అని చెప్పేసి. వాటర్లో దిగిన తర్వాత డ్రెస్సింగ్ చేంజ్ రూములు ఉన్నాయండి, బాగున్నాయి. డ్రెస్ చేంజ్ చేసుకుని ఇలాగ వెహికల్ ఎక్కి మళ్ళీ ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? వాటర్ ఫాల్స్ నుంచి, కొత్తపల్లి వాటర్ ఫాల్స్ నుంచి మోదకొండమ్మ అమ్మవారి గుడికి పాడేరు వెళ్తున్నాము. చూసారా ఈ దారిలో పక్కనంతా కూడా మిరియాల చెట్లు అంటాం కదా, అవి పెద్ద పెద్ద చెట్లకి తీగల్లాగా అల్లుకొని పోయి ఉన్నాయి. సో ఇది బాగుంది అని చెప్పి సీనరీ అని చెప్పి నేను తీశాను. ఇదిగోండి మనం బస్ ఎక్కగానే కొంచెం జనం అందరూ నీరసంగా అలసిపోయి ఎక్కడోళ్ళు అక్కడ పడుకుని పోయారు. సో ఈ సీన్ కూడా మిస్ అవ్వదలుచుకోలేదు. ఇదిగో అందరూ ఎక్కడోళ్ళు అక్కడ. సో మనం వచ్చేసాము ఇంకా మోదకొండ అమ్మవారి గుడికి. ఇదిగోండి గుడి దగ్గర అనమాట. ఎప్పుడు వచ్చినా ఇటువైపు ఇటు వచ్చి దండం పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాం. అమ్మవారు మాత్రం చాలా బాగుంటారండి. మన నూకాలమ్మ అమ్మవారిలా ఉంటారు. అనకాపల్లి చాలా బాగుంటుంది. అల్లూరి జిల్లా అట మోదకొండ అమ్మవారు. ఇక్కడ సేవ వాళ్ళు కూడా ఉన్నారండి. కోలాటం అది వేసినట్టున్నారు. చాలా ఎక్కువ మంది ఉన్నారు ఈ ఆరెంజ్ కలర్ శారీస్ అవి కట్టుకొని. సో గుడి ప్రదక్షిణ చేద్దాము అని చెప్పేసి ఇలాగా గుడి చుట్టూ ప్రాంగణంలో ఇలాగా పెయింటింగ్స్ అయితే వేసి ఉన్నారు. ఇంకా ఒకసారి ప్రదక్షిణ చేసి వచ్చి అప్పుడు దర్శనానికి వెళ్ళామన్నమాట. ఆ పక్కన ఫంక్షన్ కూడా ఏవో అవుతున్నాయి. అమ్మవారి గుడి పక్కన ఫంక్షన్ హాల్స్ అవి ఉన్నట్టున్నాయి ఈ ప్రాంగణంలోనే. సో ఫంక్షన్ అది అవుతుంది. ఇదిగోండి ఇక్కడ మేము ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పెయింటింగ్స్ అన్నిటినీ కూడా తీసుకున్నాం. దీని స్టోరీ తెలియదు కానీ పెయింటింగ్స్ అయితే చాలా బాగున్నాయి. సో బాగున్నాయి కదా అని చెప్పేసి ఇలాగా పెయింటింగ్స్ తీసుకున్నాం అనమాట. ఆ ప్రాంగణంలో పెయింటింగ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇది స్టోరీ అయితే తెలియదండి, కానీ పెయింటింగ్స్ అయితే అద్దరిపోయావు కదా అని చెప్పి తీసాను. ఇదిగోండి పుట్టలోంచి పాము రావడము, అమ్మవారు ఇలాగా చాలా బాగుంది. దర్శనం అంటే ఎక్కువ మంది లేరు కాబట్టి త్వరగానే అయిపోయింది దర్శనం. గుడి లోపలికి మనకి మొబైల్ ఎంట్రీ ఉండదు కదా, కేబుల్ కెమెరా అది. సో మేము బయట నుంచే ఈ ప్రాంగణం అంతా తీసామన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇలా వచ్చేటప్పటికి ఇక్కడ ప్రసాదం కౌంటర్ అవి ఉన్నాయి, తీసుకొని వెహికల్ ఎక్కి ముందుకు వచ్చాము. అక్కడ టీ స్టాల్ కనిపించింది, టీ ట్రీ, అక్కడ ఆగామన్నమాట. అక్కడ చూస్తే ఇక్కడ కాఫీ గింజలు ఉన్నాయండి, ఇలా ఆరబెట్టున్నాయి. సరే ఏంటా ఇవన్నీ వెళ్ళి చూస్తే కాఫీ గింజలు.
భలే ఉన్నాయి అని చెప్పేసి పట్టుకొని చూసామన్నమాట. సో అక్కడ ఎదురుగానే ఒక ఫారెస్ట్ లోపలికి ఏపీ టూరిజం వాళ్ళది ఒక బోర్డు కనిపించింది. సో ఇది బోర్డు, ఇక్కడే ఉండండి మీరని చెప్పేసి నేను, మా వారు, ఫ్రెండ్ అందరం కలిసి ఒక ఐదు ఆరుగురు కలిసి అట్లా పైకి వెళ్దామని డిసైడ్ అయ్యాము. స్నాక్స్ తింటున్నాము. ఈ స్నాక్స్ అయిపోయి అక్కడ అప్పటికే ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంది. సో ఇంకప్పుడు స్నాక్స్ తిని టీ తాగి బయలుదేరదాం అని చెప్పి బ్రేక్ ఇచ్చారు. సో మన మేమిద్దరం చాలా ఫాస్ట్గా తినేసి ఇలాగ పైకి వచ్చాము ఫారెస్ట్ లోపలికి. ఇదిగోండి ఇలాగ మిరియాలు, మిరియాలు చూసారా భలే ఉన్నాయి కదా. నేను ఎప్పుడూ చూడలేదు లైవ్లో ఇలా పచ్చిగా చెట్ల నుంచి మిరియాలు అనమాట. ఇదిగోండి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కదా మిరియాలు. ఈ ఫస్ట్ టైం చూస్తున్నా నేను, అంటే ఎప్పుడు దూరం నుంచి చూస్తాను, ఈసారి లైవ్లో ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇదిగోండి బయట మాత్రం ఇలా బోర్డ్స్ అవి పెట్టున్నాయి ఏపీ టూరిజం వాళ్ళు, అంటే ఫారెస్ట్కి సంబంధించినవి ఇవి. కాఫీ బీన్స్, కాఫీ తోటలు, లోపల మిరియాలు అన్ని భలే ఉన్నాయండి లోపలైతే, చాలా బాగుంది. ఇదిగోండి పైకి ఎగబాగి ఉన్నాయి మొత్తం కూడా మిరియాలు అనమాట. మిరియాల చెట్లు అలా తీగ పాకుంటాయి కదా, అలాగ చాలా అంటే చాలా బాగున్నాయి మిరియాలు. అంటే అవి తినగానే ప అంటే కారం కారంగా పచ్చివే ఊరికే అట్లా నోట్లో వేసుకుంటే కారం కారంగా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. ఆ లోపల కాఫీ గింజలు కూడా ప్రాసెసింగ్ చేసి లోపల కళ్ళల్లాగా ఎండబెట్టారండి. చాలా బాగున్నాయి, తెల్లగా ఉన్నాయి. ఏంటా అని లోపలికి వెళ్ళి ఒక ఆఫీసర్ ఉన్నారు, ఆయన వెళ్ళి వీడియో తీసుకోవచ్చా అంటే తీసుకోండి అమ్మా ఏం కాదు అన్నారు. అవి ఏంటివి అంటే కాఫీ గింజలు, ఇవి ప్రాసెస్ అవుతున్నాయి, ఇంకో ఇంకొక స్టెప్ ఉంది ప్రాసెసింగ్కి అన్నారు. సో ఏంటో ఆకులు మేము టెస్ట్ చేస్తున్నాం, ఇవి మిరియాలా కాదా అని చెప్పేసి. సో మిరియాలే, మిరియాల స్మెల్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట ఇద్దరు. ఇదిగోండి చిన్న చిన్న మిరియాలు ఉన్నాయి కదా, ఇది మిరియాలే అని చెప్పేసి కన్ఫర్మ్ చేసేసాం. తెలుసు, బట్ ఇంకా ఏదో డౌట్, కన్ఫర్మ్ చేసుకునే వరకు ఆ డౌట్ అలా ఉండిపోతుంది కదా. సో స్మెల్ చూసి వస్తే కానీ మనకి తీరలేదు అనమాట ఆ డౌట్. ఇదిగోండి గుత్తులు గుత్తులుగా ఎలా కాసాయో, చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయండి మిరియాలు అయితే. ఇదిగోండి ఇలాగా ఇంకా అవి ఇంకా ఊరాలనుకుంటా, ఇంకా లావు అవ్వాలనుకుంటా. ఆ లావు అయిన తర్వాత డ్రై అయిపోతేనే మనకి చిన్న సైజు కనిపిస్తుంది, అంటే ఇది ఇంకా చాలా లావు అవ్వాలి అని మేము అనుకున్నాము. సో ఆ లోపలైతే కాఫీ గింజలు అదంతా మన కింద చూసాం కదా లావుగా ద్రాక్ష గింజల్లా ఉన్నాయి. అవంతా ఎండిపోయి లోపల రెండు పప్పుల్లాగా అయి అయ్యి అక్కడ కళ్ళల్లాగా చేసి అక్కడ ఆరబెట్టారనమాట. రెండు బద్దలుగా విడిపోయిందనమాట కాఫీ గింజలు అక్కడ కళ్ళల్లాగా ఉన్నాయి. నేను ఆ వీడియో మీకు అందించలేదు. సో కానీ అది కూడా కళ్ళంలాగా చాలా మనం ఒడ్లు కళ్ళంలాగా అలాగనమాట. ఇదిగోండి మిరియాలన్నీ కోసాం కదా, చూపించాను మీకు.
ఇంకా అలా లోపలికెళ్తే ఏముందా ఏంటా అని చూస్తూ ఉన్నాం. కానీ లోపలేంటి ప్రొహిబిటెడ్ ఏరియా అన్నట్టుగా అక్కడేవో రెస్ట్రిక్షన్స్ పెట్టారు. సో, ఇంక మేము వెనక్కి తిరిగి వచ్చేసాము. ఇదిగోండి వస్తూ వస్తూ పిల్లలొచ్చారు మాతో పాటు, మమ్మీ వాళ్ళు రాలేదేంటా అని. ఇలా ఓ ఫోటో దిగా. అసలు ఈ ఫోటో అయితే ఎంత బాగుందో, నాకు చాలా బాగా నచ్చింది. అసలు ఎంత న్యాచురల్‌గా వచ్చేసిందో అని. సో, ఇదిగోండి మేము తీసుకొచ్చిన కాఫీ గింజలు. ఆ కళ్ళం అని చెప్పాను కదా! ఆ కళ్ళంలో కాఫీ గింజలు, తర్వాత ఈ మిరియాలనమాట. సో, అందరూ కాఫీ తాగేశారు. మేము మాత్రమే బ్యాలెన్స్ ఉండిపోయామని చెప్పేసి ఇంకా కాఫీ తాగి బయలుదేరిపోయాం. టూర్ అయితే చాలా బాగా జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.